హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే సెనగల పులావ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా, తక్కువ టైంలో ఈజీగా, టేస్టీగా ఎలా చేశానో ఇప్పుడు చూసేద్దామా? దీనికోసం నేనైతే ఒక కప్పు శనగలు తీసుకున్నాను. నాలుగు గంటల పాటు ఇలా నీళ్ళల్లో నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా కొద్దిగా ధనియాలు, జీలకర్ర, సోంపు, లవంగ, పట్ట ఇలా హోల్ గరం మసాలాలు మొత్తము పచ్చిగానే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి అందులో పెద్ద స్పూన్తో one spoon oil, one spoon నెయ్యి వేసి వేడి చేసేస్తున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, హోల్ గరం మసాలాలు మొత్తం వేసేసి కలిపేస్తున్నాను. హోల్ గరం మసాలాలు ముందుగా అయితే పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను, అందుకే తక్కువ వేసాను నేను. ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసి కలిపేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను, ఎందుకంటే నేను దీంట్లో కారం కలపడం లేదు. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డ్ కలర్ లేకొచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న హోల్ గరం మసాలా పౌడర్ అయితే ఇందులో వేసి వేయించేస్తున్నాను. ఈ పొడులన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు వేయించాను. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ స్పూన్ వేసి కలిపేస్తున్నాను. ఈ రైస్ అయితే ఎక్కువగా మ్యారేజ్లలో వండుతూ ఉంటారు. తర్వాత వచ్చి పెద్ద పెద్ద హోటళ్ళల్లో కూడా సేమ్ ఇలాంటి టేస్టే ఉంటుంది. కాకపోతే పైన జీడిపప్పు అదంతా వేసి డెకరేషన్ చేసి ఉంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఒక పెద్ద టమాటా తీసుకొని ఇలా చక్రాల్లా కట్ చేసుకున్నాను. ఇలా టమాటాలన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసేసి మూత పెట్టేస్తున్నాను. టమాటాలను అయితే రెండు నిమిషాలు మాత్రమే మగ్గనిచ్చినాను, ఎక్కువ కూడా కలపడం లేదు, ఎందుకంటే రైస్ నాకు గోల్డ్ కలర్లో కావాలి. ఈ టమాటాలు బాగా మగ్గనిచ్చి బాగా కలిపేసామనుకోండి, రైస్ కలర్ మారిపోతుంది. శనగలైతే కుక్కర్లో ఎనభై శాతమే ఉడికించుకున్నాను. ఈ శనగలు కూడా వేసేసి కలిపేస్తున్నాను. శనగలు వేసిన తర్వాత ఇప్పుడు నేనైతే రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే బాగా కడిగి వన్ అవర్ ముందు పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ రైస్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలైతే ఈ మసాలాలో వేయిస్తున్నాను. ఇలా వేయించడం వల్ల రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ కూడా మెతుకు మెతుకు అతుక్కోకుండా బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం నేనైతే ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే చిలికి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను.
పెరుగు వేసిన తర్వాత రైస్ కొంచెం మెల్లిగా కలుపుకుంటూ ఉండాలి, ఎక్కువ హార్డ్గా కలపకూడదు, రైస్ విరిగిపోతుంది. బియ్యం అయితే నేను రెండు గ్లాసులు వేసాను కదా, ఇంకో స్టవ్ మీద అయితే నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే వేడి చేసి పక్కన పెట్టుకున్నాను. నీళ్ళైతే బాగా ఉడకాలి. ఉడికిన ఉడికిన నీళ్లు పోసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. ఉప్పు కారం అంతా సరిపోయిందండి. పచ్చిమిరపకాయల్లో ఉండే కారమే సరిపోయింది. ఇంకా కారం కావాలి అనుకుంటే మిరియాల పొడి యూస్ చేసుకోవచ్చు. కారం యాడ్ చేస్తే రైస్ కలర్ మారిపోతుంది. నేనైతే ఇంకొద్దిగా గరం మసాలా పౌడరు ఒక హాఫ్ స్పూన్ వేసి కలిపేస్తున్నాను. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టి ఉడికించేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. అంతే అండి, సరిపోతుంది. రైస్ అయితే ఇలా డెబ్బై శాతం ఉడికిన తర్వాత రైస్ ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. రైస్ మనకి ఈ కలర్లో రావాలంటే టమాటాలు ఎక్కువ చిదమకూడదు, ఉల్లిపాయ ముక్కలైతే ఎక్కువ గోల్డ్ కలర్లో మారకూడదు, అప్పుడే ఈ కలర్ వస్తుంది. ఇప్పుడు నేను ఈ రైస్ పైన కొద్దిగా అంటే వన్ స్పూన్ నెయ్యి వేసేసాను. వేయించిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇలా పరిచేసాను. మీకు కావాలనుకుంటే బాదం పప్పు ఫేవర్ నచ్చితే బాదం పప్పు అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సిల్వర్ పేపర్తో మూతి బాగా గట్టిగా బిగించేసి మూతను కూడా టైట్గా ఫిట్ చేసి ఒక కాలగంట అయితే దమ్మిచ్చేస్తున్నాను. కాలగంట తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే సూపర్గా రైస్ అయితే కరెక్ట్గా సరిపోయింది. రైస్ కూడా కరెక్ట్గా ఉడికిపోయింది. చూసారా, కింద నుంచి తీసిన రైస్ మెతుక్కి మెతుక్కి అతుక్కోకుండా ఎంత బాగా పలపలా ఉందో. ఈ పులావ్ స్మెల్ అయితే ఇల్లంతా నిండిపోయింది, గుమగుమలాడుతూ చాలా బాగుంది. దీనికి సైడ్ డిష్గా వెజిటబుల్ సలాతా బాగుంటుంది. ఉర్లగడ్డ పచ్చి బఠానీ కుర్మా కానీ పెరుగు రైతాతో చాలా బాగుంటుంది. చిల్లీ సాస్ కానీ లేకపోతే గోంగూర పుల్లకూర ఉంటుంది కదా, అందులోకి కూడా బాగా సెట్ అవుతుంది. మసాలా వంకాయ కూడా బాగుంటుంది. నేనైతే దీంట్లోకి చికెన్ కుర్మా చేశాను, మటన్ ఫ్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.